విష్ణు కిషోర్ అన్న తెలంగాణ ఉద్యమంలో వేల వేల పాటలకు మ్యూజిక్ అందించిండు. దాదాపు ఐదు నుంచి ఆరు వేల పాటలకు మ్యూజిక్ అందించినటువంటి విష్ణు కిషోర్ అన్న music director, Telangana music director మన మన స్టూడియోలో ఉన్నారు. నా నిజంగా అంటే అన్నతోనే నేను కాంటాక్ట్ అయిన నేపథ్యంలో అన్న తెలంగాణలో కళ మ్యూజిక్ డైరెక్టర్లే లేరు అన్నప్పుడు అన్న కొంత బాధ కూడా పడ్డాడు. అంటే మేము ఇంత చేసి ఇంత చేసి కనీసం మాకు గుర్తింపు లేకపోగా గత ప్రభుత్వము గుర్తించలేదు, వీళ్ళు కూడా గుర్తించకపోగా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు అన్నటువంటి దాంతో అన్న మన స్టూడియోకి రావడం జరిగింది. అన్నని పరిచయం చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారన్న?
నమస్తే. బాగున్నాను.
చాలా రోజుల తర్వాత కలవడం జరిగింది.
బాగున్నా అనే పదానికి నా ఆన్సర్ ఏంటంటే బాగలేను. బాగలేను ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత బాగలేను. తెలంగాణ రాకున్న ముందు బాగానే ఉన్నా, ఎందుకంటే ఉత్సాహం ఉండే.
ఉండే
ఆ ఉత్సాహంలో అనేక పాటలు చేయడం జరిగింది కాబట్టి ఆ ఉత్సాహంలో అట్లా పదిహేను సంవత్సరాలు గడిచిపోయింది.
ఓకే.
ఆ పదిహేను సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ పది సంవత్సరాలు నిరుత్సాహంగానే ఉన్నా. ఇప్పుడు కూడా నిరుత్సాహంగానే ఉన్నా, ఇంకెక్కువైంది అది.
ఇంకా అది ఎక్కువ అయింది. సో ఇప్పుడు అంటే మనం స్ట్రైట్ పాయింట్కి వస్తే అందెశ్రీ గారు మనం మాట్లాడండి అంటే ఈ ఇష్యూ రాష్ట్ర గీతం, మన టైటిల్లో కూడా పెట్టిన రాష్ట్ర గీతమా ఇది రేవంత్ గీతమా అని.
ఎస్ ఎస్
సో మరి ఈ క్రమంలో రాష్ట్ర గీతాన్ని చేస్తున్నప్పుడు కీరవానికి ఇస్తున్నాం అన్నటువంటి చర్చ వచ్చినప్పుడు మన ప్రేమరాజన్న అందెశ్రీ గారికి కాల్ చేసి మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడిన మాటల్లో ఒక మాట, ఎవరున్నారు కీరవాణి తలదన్నటువంటి విధంగా అని అని చెప్పేసి అన్నారు. అంటే ఎవరు లేరా తెలంగాణలో కీరవాణి లెక్క మ్యూజిక్ మ్యూజిక్ ఇచ్చేటువంటి వాళ్ళు? కీరవాణితో కంపారిజన్ పక్కన పెడితే తెలంగాణ గీతానికి రాష్ట్ర గీతానికి మ్యూజిక్ ఇచ్చే దమ్మున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు తెలంగాణలో లేరా?
వంద శాతము ఉన్నారు. ఎందుకోసం ఉన్నారంటే తెలంగాణలో అంటే అంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లుంటుందంటే, వీళ్ళు ఫోక్ సాంగ్స్ చేసిరు కదా, క్యాసెట్లు చేసిరు కదా, వీళ్ళు సినిమా చేయలేదు. సరే, సినిమా చేసిన వాళ్ళు ఉన్నారు, సినిమా చేసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు జానపద గేయాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు యాక్చువల్లీ ఫోక్ ప్యాటర్న్ అది.
అవును, folk pattern, cinematic అయితే కాదు.
జై జై హే Telangana folk melody, folk melody, దాన్ని ఫోక్ మెలోడీ అంటారు.
అవును అవును.
తెలంగాణలో ఏ పాట అయినా సరే ఫోక్ మెలోడీ, ఫోక్ సాంగు అంతే ఉంటాయి మ్యాక్సిమం. అవి వాటి మీదనే నడిస్తే అన్నీ కూడా మోహన రాగంలోనే అదవుతాయి.
పోతాయి. అవును.
నేను యాక్చువల్లీ అది కీరవాణి గారితో చేస్తారా, లేకుంటే రెహమాన్ గారితో చేస్తారా, లేకుంటే హాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్తో చేస్తారా అనేటటువంటిది పక్కకు పెడితే, అందెశ్రీ అన్న వాస్తవానికి నాకు ఒక ముప్పై ఒక ఒక ముప్పై రెండు సంవత్సరాల నుంచి మా ఇద్దరి మధ్యలో జర్నీ, ఒక దగ్గర వండుకొని ఒక దగ్గర ఉన్నటువంటి వాళ్ళం. నేను మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు, ఆయన పాటలు నేనే నేను ఒక పది పాటల దాకా చేశాను అందెశ్రీ అని.
ఎవరు? అందెశ్రీ గారు.
అంటే సుద్దాల అశోక్ తేజ గారి చేశా, గూడ అంజయ్య చేశా, గద్దరన్నయ్య చేశా, గోరె టెంకన్నయ్య చేసిన, తర్వాత ఇది మన దేశపతి రాసిన పాట చేసిన నంది నందిని సిద్ధారెడ్డి నాగేటి సార్లల్ల నా తెలంగాణ, ఇట్లా నా నాగేటి సార్లల్ల నా తెలంగాణ, ఇవన్నీ పాటలకు సంగీతం నేను చేసినా కానీ సంగీతం నేను చేసినట్లు ఆనవాళ్ళు లేకుండా చేసారు.
హ్మ్. ఆ! నాగేటి సల్లలో నా తెలంగాణ మీదే. హ్మ్. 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 హుహు.
వాస్తవానికి రకరకాల వాళ్ళు, ఇక దాని చర్చ పోతే అది చాలా పెద్దగా పోతుంది.
అవును. అది వేరే తిరిగైతది. అవును.
అయితే ఇక్కడ అందెశ్రీ అన్న చెప్పడం అనేటటువంటిది అది ఏదైతే ఉందో అది నాకు అభ్యంతరకరంగా అనిపించి నేను ఆల్రెడీ ఇంటర్వ్యూలు ఇస్తున్నా తప్ప వేరేది లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కీరా ఎవరితోనైనా చేయించుకొని, కానీ తెలంగాణలో అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ అద్భుతంగా హిట్ అయినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
నేను చేసిన పాటలు వాగు పాట చాలా సూపర్ డూపర్ హిట్.
హ్మ్. హ్మ్.
అప్పుడు కరువు, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు విపరీతమైనటువంటి కరువు, నీళ్లు లేవు.
హ్మ్. ఓకే.
తర్వాత కేసీఆర్ గారు వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి వర్షాలు పడి నీళ్ళు వచ్చి కాస్త అదైంది, కానీ అవన్నీ వచ్చి కా అదైంది.
హ్మ్. ఈ ప్రాజెక్ట్‌లు అవి పెట్టుకోవడం.
కాబట్టి అప్పుడు ఆ పాట పెద్ద సూపర్ డూపర్ హిట్, వాగు ఎండిపోయారు.
హ్మ్. ఏం పాటన్నా ఒకసారి పాడండి.
అది గోరెటి వెంకన్న రాసినటువంటి పాట, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎంతోమంది ఏడ్చిండ్రు.
ఓకే.
అంటే మీ వయసున్నోళ్ళు కాకుండా నా వయసు కన్నా ఇంకా పెద్దవాళ్ళు, వాళ్ళు కా కాలువలల్లో వాగుళ్ళల్లో స్నానాలు చేసి బాయిలల్లో దునికి ఆ జ్ఞాపకాల్ని వినుకుంటూ అసలు ఏడ్చినటువంటి సందర్భాల్లో అది ఎట్లా ఉంటుందంటే, వాగు ఎండి పాయరో పెదవాగు తడి పెగు ఎండి పాయరా, వాగు ఎండి పాయరో పెదవాగు తడి పెగు ఎండి పాయరా, అందాల దుందుబి అలచంద్రవంక జలమెరుపు తీగ తడి పరుపు బండ ఆరుగాలం పారెవాగుల నీరు చుక్క లేకపోయే వాగు ఎండి పాయరో పెదవాగు తడి పెగు ఎండి పాయరా, గంతులేసిన ఇసుక తీరం గరుకు నేలైపోయినాది, దుంకి ఈదిన కయ్యలల్లా కంపసెట్లే మొలిసినాయి, గాలి కూగే రెల్లు పొదల జీవులెండి పోయినాయి, వాగు ఎండి పాయరో పెదవాగు తడి పెగు ఎండి పాయరా, సీర సింగులు పైకి దోపి వార కొంగుల నడుము సుట్టి సౌడు సున్నం మరుగబెట్టి మైల బట్టలు సలువ చేసే సాకిరేవుల సవ్వడేది పరుపు బండల దరువులేవి, వాగు ఎండి పాయరు అంటే పెద్ద పాట.
తెలుసు వాళ్ళకి. హ్మ్. అవును. ఆ జ్ఞాపకాలు ఉంటాయి గదా! అవును. హ్మ్. హ్మ్. అబ్బా, ఎంత అద్భుతం.
అంటే చిన్నప్పుడు అద్భుతం అద్భుతం.
అంటే ఆ మట్టి పరిమళము, ఆ ఊర్లలో ఉన్నటువంటి ప్ర ఏమంటారు అది దాన్ని సాంప్రదాయము, బట్టలు ఉతకడము, ఏమంటారు మీరు అందులో మడి బట్టలు.
ఎస్ అన్నీ. అంటే చిన్నప్పుడు చాకలి వాళ్ళు మామూలుగా బట్టలు ఉతికేసి అది మామూలుగా సౌడు సున్నం మరగబెట్టి చేస్తే దాన్ని తీసుకొచ్చేసి మంచాలు వేస్తే దాని మీద అట్లనే నిద్రపోయేది, పండుకునేది నేను.
అవును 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 నిద్రపోయేది. అవును అవును
కమ్మని వాసన అనమాట, గమగమ వాసన.
అవును.
అయితే దానికి ఆ పాటకు కరెక్ట్ బీజిఎమ్స్ ఇచ్చి అద్భుతంగా ఆలాపం ఆలాపన ఇచ్చి అద్భుతంగా మోహన రాగంలో నేను పాట చేస్తే అద్భుతమైనటువంటి హిట్ అయినటువంటి సందర్భాలు. అదే పాటను ఇదే కీరవాణి గారు, ఆయన పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, నేను కాదంటలే, ఎందుకంటే బడ్జెట్ కూడా కావాలి కదా మనకుండే బడ్జెట్.
అంతే కదా, అంతే కదా. ప్రతి ఇన్స్ట్రుమెంట్ డబ్బులు కథ కార్ఖానా అంత ఉంటుంది.
ఎస్, ఆయనకు కోటి పది పది కోట్లు ఇరవై కోట్లు పెడితే మేము కూడా ఇరవై కోట్లు అద్భుతమైనటువంటి మ్యూజిక్ చేస్తాం, వంద శాతం చేస్తాం, దాంట్లో డౌటే లేదు.
చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు.
ఏమనుకుంటారంటే తెలంగాణలో సంగీత దర్శకులు అనగానే వాళ్ళకు స్వరాలు రావు, స్వరం రాయడం రాదు, వాళ్ళకు సంగీతం తెలియదు.
సరిగమ పదనిసలు ఇవన్నీ.
ఈ జానపద గేయాలు చేయంగానే నాకు జనరల్గా నేను స్టార్టింగ్లో డివోషనల్ సాంగ్స్ చేసేది. నేను డివోషనల్ చేసినప్పుడు కొంతమంది ఎట్లా ప్రచారం చేశారంటే, ఏ విష్ణు కిషోర్ అంటాడు డివోషనల్ చేస్తాడు, జా అది భక్తి గీతాలు చేస్తాడు అనేది.
ఓకే. ఏదో భక్తి గీతాలు చేస్తాడు.
ఆ తర్వాత ఫోక్ సాంగ్స్ చేస్తే ఏ విష్ణు కిషోర్ ఫోక్ సాంగ్స్ చేస్తాడు.
<laughs>
ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం అప్పుడు తెలంగాణ పాటలు చేస్తే ఆయన తెలంగాణ పాటలు చేస్తాడు, సినిమా ఏం చేస్తాడు అన్న సందర్భాలు ఉన్నాయి. అంటే మారుతూ ఉంటుంది. ఇదే పాటను కీరవాణి గారు ఆల్రెడీ పాడాడు, చిత్ర గారు పాడారు, అమ్మ మీద ఒట్టులో నారాయణమూర్తి గారు పెట్టుకున్నారు. అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకైంది మరి? కీరవాణి గారు పాడారు కదా, పొద్దువాలి పోయెనో ఆ చంద్రవంక అని పాడాడు.
అవును, అంటే మీ బాణీలోనే తీసుకుపోయాడు ఆయన కూడా
అదే బాణి ఓన్లీ సాహిత్యం మారింది, గోరెటెంకన సాహిత్యం రాసి ఇచ్చిండు.
ఇచ్చిండు.
మరి అదే పాట ఇంత హిట్ అయినటువంటి పాట అంటే ఎప్పుడు కానీ
మీ పాటనేమో పల్లె కనపడతా ఉంది, ప్రకృతి కనపడతా ఉంది, ఆ కష్టం కనపడతా ఉంది, ఆ ఎండిపోతే ఎంత బాధ ఉంటుందో అవన్నీ కనపడతా ఉంది.
ఎస్ అంతే కదా. కొన్ని ట్యూన్లు కొన్ని ట్యూన్లు కొన్నిట్లకు పనికిరావు, హండ్రెడ్ పర్సెంట్.
పనికిరావు ఎగ్జాక్ట్లీ.
కొన్ని ట్యూన్లు కొన్నిట్లకు బాధను వ్యక్తం చేసేటటువంటి పాటను ఒక పొద్దువాలిపోయేను అని అద్భుతంగా ఏదో ఆవిష్కరించబోతే అది అటర్ ఫ్లాప్ అయ్యే అవకాశాలు ఉంటాయి, వినలేరు జనం, విన వినలేరు.
పోతే ఎట్లయితుంది, అయిపోయింది కదా, జరిగిందే కదా ఇది.
జరిగిందే జరిగిందే అట్లా ఆయన గొప్ప డై మ్యూజిక్ డైరెక్టరు, మాకు కూడా అంత బడ్జెట్ ఇస్తే అద్భుతంగా చే చేయగలుగుతాం వాస్తవానికి. కాకపోతే మమ్మల్ని ఎవరిని కూడా సంప్రదించ.